ఈరోజైతే నా కిచెన్ కిట్ ఎలా ఆడుకుంటాను అన్నది రివీల్ చేస్తాను. సో ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఇవన్నీ ఇందులోనే ఉన్నాయి. గ్యాస్ స్టవ్, ఇక మంచిగా టూ కంపార్ట్మెంట్స్ ఇచ్చి వండుకోవడానికి. ఇక్కడ ఆన్ చేసుకునే బటన్, ఆఫ్ చేసుకునే బటన్, ఆన్ చేసుకునే బటన్, ఆఫ్ చేసుకునే బటన్. సో ఇక్కడైతే ప్లేస్ పెడుతున్నా, ప్లేస్ చేస్తున్నా. ఇప్పుడు నేను వంట వండే గ్రైండర్ చూసారు కదా ఎంత మంచిగా ఉంది లుక్. సో దీని నుంచి రిమూవ్ కూడా చేసేయచ్చు. ఇందులో అయితే ఒక మూత కూడా ఇచ్చారు. ఆఫ్ చేసుకునే బటన్, ఆన్ చేసుకునే బటన్. దీన్ని అయితే ఆఫ్ చేద్దాం. ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్ ఏంటంటే, సో ఫ్రెండ్స్ బ్రెడ్ టోస్టర్ అయితే ఇక్కడ స్పూన్స్ ప్లేస్ చేసుకోవడానికి ఒకటి ఇచ్చిర్రు. నెక్స్ట్ ఎన్ని స్పూన్స్? మూడు మూడు స్పూన్లు, ఒకటి స్టీల్ది, ఒకటి ప్లాస్టిక్, ఒకటి ప్లాస్టిక్. ఇక్కడ నేను కొన్ని స్టీల్ ఐటమ్స్ కూడా యాడ్ చేశాను అనమాట. సో ఇలా అయితే పెట్టేసి ఇక్కడ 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 సో ఇది ఒక గ్లాసు కింద పడేస్తే సేమ్ వచ్చినట్టే సౌండ్ వస్తుంది. నెక్స్ట్ స్పూన్ వాడదాం. సో ఇదే విన్నారు, రెండు స్టీల్సే. సో ఇది దీని మూత నేనైతే ఇక్కడ పెడుతున్నా, ఇలా ఇలా పెట్టి ఇలా పెడతా. మగ్ టీ పోసుకొని గ్లాస్లో వస్తాయి కదా మగ్. కలర్ కూడా ఇలా ఫోన్లో మంచిగా కనిపిస్తుంది. సో ప్లేట్స్ అయితే వచ్చేసాయి. సో మనం ఇప్పుడు కలర్స్ కొన్ని డివైడ్ చేద్దాం. సో ఫస్ట్ మనకి రెయిన్బో కలర్స్లో orange, yellow, green, orange, white. So మనం ఫస్ట్ ఆరెంజ్ గురించి చూసుకున్నాం. ఆరెంజ్ అయితే టూ వచ్చేసాయి. కలర్ కూడా మీకు ఫోన్లో సూపర్గా కనబడుతుంది, బాగుంది కదా ఆరెంజ్. Next yellow, Yellow, next green, orange two వచ్చినాయి, ఎల్లో టూ వచ్చినాయి, గ్రీన్ ఫోర్ వచ్చినాయి, గ్రీన్ వైట్ వన్నే వచ్చింది కదా. ఈ టోటల్ ఎంతంటే, సో ఫ్రెండ్స్, ఈ మొత్తం అయితే టెన్ ప్లేట్స్ వచ్చాయి. ఈ టెన్ ప్లేట్స్ అయితే నేను ఇలా అని పెట్టేస్తాను ఒక బుక్కలో.